నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
Bezawada fire brand political కథ ముగిసినట్టేనా? ఒక్క ఓటమికే Kesineni Nani అంతలా హర్ట్ అయ్యారా? లేక అంతకు మించిన కారణాలేమైనా ఉన్నాయా? 10 ఏళ్లు ఎంపీగా పనిచేసిన నాయకుడు అంత బేలగా అస్త్ర సన్యాసం చేశారు ఎందుకు? పొలిటికల్ క్రాస్ రోడ్స్ లో ఉన్న ఆయన కుమార్తె శ్వేత పరిస్థితి ఏంటి? కేశినేని ఫ్యామిలీలో అసలేం జరుగుతోంది? ప్రత్యక్ష రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టుగా మాజీ ఎంపీ Kesineni Nani చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో సంచలనమైంది. 2009 నుంచి రాజకీయాల్లో ఉండి 3 సార్లు ఎంపీగా పోటీ చేసి 2 విడతలుగా గెలిచిన కేశినేని కేవలం ఒక్క ఓటమితోనే అంత పెద్ద నిర్ణయం తీసుకున్నారా, లేక ఓటమికి మించిన కారణాలు ఇంకేమైనా ఉన్నాయా అన్న చర్చ జరుగుతోంది. 2014, 2019 ఎన్నికల్లో 2 సార్లు బెజవాడ నుంచి టీడీపీ ఎంపీగా ఎన్నికయ్యారు నాని. రెండోసారి గెలిచాక ఆయన వైఖరి మారిందని, టీడీపీ అధినాయకత్వంతో కూడా అంటీముట్టనట్లుగా ఉండేవారన్నది పార్టీ వర్గాల మాట. అదే టైంలో నానికి ప్రత్యామ్నాయంగా ఆయన సోదరుడు చిన్నిని ప్రోత్సహించింది టీడీపీ అధిష్టానం. అయినా తగ్గకుండా స్వపక్షంలోని విపక్షంలాగా అందరి మీద పోరాటం చేశారు నాని. దాదాపు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో పార్టీ ఇన్ఛార్జీలకు సమాంతరంగా మరో వర్గాన్ని ప్రోత్సహించి తన పంతం నెగ్గించుకుంటూ వచ్చారాయన. అయినా అధిష్టానం కామ్గా ఉండడంతో పాటు ఆయన గురించి వ్యతిరేకంగా మాట్లాడొద్దని మిగతా నేతలను ఆదేశించింది. ఇక ఎన్నికలకు ముందు సైకిల్ దిగేసి వైసీపీ కండువా కప్పుకున్నారాయన. ఈసారి ఎన్నికల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి సొంత తమ్ముడు చిన్ని చేతిలో ఓడిపోయారు నాని. రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నట్లుగా తాజాగా ప్రకటించి కలకలం రేపారు. అయితే నాని అస్త్ర సన్యాసానికి బలమైన కారణాలే ఉన్నాయనేది ఆయన సన్నిహితులు చెబుతున్నమాట. ఎంపీగా నాని తొలిసారి గెలిచినప్పుడు కేంద్రంలో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. దీంతో బెజవాడ సిటీలో ఫ్లైఓవర్లు, రోడ్లతో పాటు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అనేక అభివృద్ధి పనులు చేపట్టారు. అదేవిధంగా టాటా ట్రస్టు సహకారంతో 100 గ్రామాల్లో వైద్య సదుపాయాలు కల్పించగలిగారు Kesineni Nani. అదే రెండోసారి గెలుపునకు బాటలు వేసిందన్నది స్థానికంగా ఉన్న అభిప్రాయం. కానీ నాని అంచనాలు మాత్రం వేరుగా ఉన్నాయట. నేను అంత చేస్తే గెలిపించేది ఒక్కసారైనా, జనం అంత త్వరగా మర్చిపోతారా అన్నట్టుగా ఉందంట ఆయన వ్యవహారం. పైగా నాని మీద ఈసారి పోటీ చేసి గెలిచింది ఆయన సొంత తమ్ముడు చిన్ని. దీని ప్రభావం కూడా ఉండవచ్చన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. ఇంకా చెప్పాలంటే విజయవాడ ఎంపీ నియోజకవర్గం ఏర్పడ్డాక ఎవ్వరికీ రానంత భారీ మెజార్టీతో గెలిచారు టీడీపీ అభ్యర్థి చిన్ని. అటు ఎన్నికల ప్రచారంలో కూడా చిన్ని చేసిన మోసాలు, కేసులు, ఆయన క్రిమినల్ అంటూ రకరకాల డాక్యుమెంట్స్ విడుదల చేశారు నాని. అయినా సరే అవేమీ పట్టించుకోలేదు ఓటర్లు. ఇన్నేళ్లు తమ్ముడితో కలిసిమెలిసి తిరిగి ఎలక్షనీరింగ్కు బ్యాక్ బోన్ గా ఆయన వాడుకుని ఇప్పుడు పార్టీ మారిపోగానే అదే మనిషిని మోసగాడంటే ఎలాగన్నది జనం అభిప్రాయంగా చెప్పుకుంటున్నారు. కానీ నాని మాత్రం నేను ఇంత చెప్పినా ఎవరూ అర్థం చేసుకోలేదంటూ కసిగా రగిలిపోతున్నారని, ఆ క్రమంలోని ఓటర్ల మీద అలిగి అస్త్ర సన్యాసం నిర్ణయం తీసుకుని ఉండొచ్చన్నది మాజీ ఎంపీ సన్నిహిత వర్గాల మాట. ఇక వైసీపీ పెట్టాక ఇప్పటి వరకు ఒక్కసారి కూడా విజయవాడ ఎంపీ సీట్ని గెలవలేకపోయింది. Kesineni Nani రాజకీయాలకు గుడ్ బై చెప్పడంతో ఆయన వారసత్వంపై కూడా చర్చ జరుగుతోందట. నాని రాజకీయ వారసురాలిగా గతంలోనే ఆయన కుమార్తె శ్వేత టీడీపీ కార్పొరేటర్గా గెలిచారు. మేయర్ పదవి టార్గెట్తో అప్పట్లో శ్వేత పోటీ చేసినా టీడీపీకి మెజార్టీ సీట్లు రాకపోవడంతో ఆమె కార్పొరేటర్గా ఉండిపోవాల్సి వచ్చింది. నాని పార్టీ మారే టైంలోనే శ్వేత కూడా కార్పొరేటర్ పదవికి టీడీపీకి రాజీనామా చేశారు. అలాగని వైసీపీలో మాత్రం చేరలేదు. లోక్సభ ఎన్నికల్లో తండ్రికి సపోర్ట్ చేశారు తప్ప వైసీపీలో మాత్రం చేరలేదు కేశినేని శ్వేత. బెజవాడ పార్లమెంటు పరిధిలో ఎమ్మెల్యే సీట్ ఇస్తామని వైసీపీ అధిష్టానం చెప్పినా ఆఫర్ను తిరస్కరించారట. తండ్రి రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. మరి ఇప్పుడు శ్వేత కొనసాగుతారా, ఉండాలనుకుంటే ఏ పార్టీలోకి వెళతారన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి కేశినేని నాని పొలిటికల్ నిష్క్రమణ బెజవాడ రాజకీయాల్లో సంచలనమైంది.